నమస్తే అందరికీ, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు బడంగ్పేట్ మున్సిపాలిటీ నాదర్గుల్ నాదర్గుల్ ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో నూట యాభై మూడు గజాలలో జీ ప్లస్ వన్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి హౌస్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ house యొక్క ప్రైస్ విషయము, డైమెన్షన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. స్క్రీన్ పైన డైరెక్ట్గా ప్రాపర్టీకి సంబంధించిన నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. నెంబర్కి కాల్ చేసి లొకేషన్ విజిట్ చేసి ప్రాపర్టీ అనేది మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. అండ్ ఈ house యొక్క డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రోడ్ వచ్చేసి బడంగ్పేట్ టు టీసీఎస్ ఆదిబట్ల కనెక్టివిటీ ఉన్న హండ్రెడ్ ఫీట్ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ నుంచి house వరకు కేవలం వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి ఎంవీఎస్ఆర్ కాలేజ్ ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. ఈ house అన్నది మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే ప్రొవైడ్ చేస్తారు, ఫస్ట్ ఫ్లోర్ లో టూ బిహెచ్కే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ ఏరియా కవర్ చేస్తున్నాము, గేట్ కవర్ చేస్తున్నాము. చాలా పెద్ద సైజుగా ఉన్నటువంటి గేట్ రావడం జరిగింది. అండ్ ర్యాంప్ ఏరియా రావడం జరిగింది. అండ్ house ముందర ఉన్న రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్. ఇక్కడ ఉన్న రోడ్ అంతా క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ పార్కింగ్ ఏరియా చూసుకున్నట్లయితే విశాలంగా ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా రావడం జరిగింది. ఈ house కి ఇండివిజువల్ గా బోర్ వేయించారు. అండ్ ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి మనకి కంప్లీట్ గా తాండూరు బండలతోటి ఫ్లోరింగ్ వేయడం జరిగింది. పార్కింగ్ ఏరియాలో ఉన్న సీలింగ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. చాలా నీట్ గా ఉన్నటువంటి సీలింగ్ ఏరియా రావడం జరిగింది. అండ్ ఇటువైపు చూసినట్లయితే స్టెప్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ స్టెప్స్ దగ్గర వచ్చేసి విశాలంగా ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా వదలడం జరిగింది. అండ్ ఇక్కడ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. ఈ house కి సంబంధించిన సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేస్తూ మంచి సెట్ బ్యాక్స్ వదిలి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ ఉన్నటువంటి సెట్ బ్యాక్ ఏరియా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ వైపు అవుతుందండి. ఈ house యొక్క ఫేసింగ్ అనేది వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. House యొక్క డైమెన్షన్ అనేది thirty into forty seven dimension లో ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వన్ బిహెచ్కే కి సంబంధించిన చౌకోటు డోర్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. హండ్రెడ్ పర్సెంట్ వుడ్ తోటి మంచి క్వాలిటీ టేక్ వుడ్ తోటి చేయించడం జరిగింది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వన్ బిహెచ్కేకి సంబంధించిన హాల్ ఏరియా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి కంప్లీట్ గా వెట్టిఫైడ్ టైల్స్ తోటి ఫ్లోరింగ్ చేస్తారు. వెంటిలేషన్ అవడానికి విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ పెద్ద సైజు టీవీ వచ్చే విధంగా టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. హాల్లో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. నీట్ గా ఉన్నటువంటి సీలింగ్ వర్క్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వాష్ బేసిన్ పాయింట్ ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాష్ బేసిన్ పాయింట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వన్ బిహెచ్కే కి సంబంధించిన పూజా రూమ్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. పూజా రూమ్ అనేది చాలా విశాలంగా రావడం జరిగింది. రూమ్ లాగా సెటప్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఓపెన్ కిచెన్ ఏరియా అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. కిచెన్ లో ఉన్నటువంటి విండో కవర్ చేస్తున్నాము. వాల్ కి వచ్చేసి టైల్ చెక్ చేశారు. పెద్ద సైజ్ గా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి షెల్ఫ్లన్నీ క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. బెడ్రూమ్ సంబంధించిన చౌకోటు డోర్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. క్వాలిటీగా ఉన్నటువంటి డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ బెడ్రూమ్ సైజ్ చూసుకున్నట్లయితే పెద్ద సైజ్ గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి విండో కవర్ చేస్తున్నాము. బెడ్రూమ్ లో చూసుకున్నట్లయితే షెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు, సజ్జా ప్రొవైడ్ చేశారు. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ బెడ్రూమ్ లో వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ రావడం జరిగింది. వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. వాష్ బేసిన్ పాయింట్ ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే క్లియర్గా కవర్ చేసి house యొక్క ప్రైస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
బిల్డింగ్ ఒక ఎలివేషన్.
గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న parking area one B H K cover చేసుకొని ఫస్ట్ ఫ్లోర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే ప్రొవైడ్ చేశారు. టూ బిహెచ్కేకి సంబంధించిన మెయిన్ డోర్ అనేది వెస్ట్కి రావడం జరిగింది. డోర్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వుడ్తో చేయించారు. మంచి టేక్ వుడ్ తోటి ఇక్కడ వర్క్ అనేది చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టైల్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కారిడార్ ఏరియా అనేది చూపిస్తున్నామండి. విశాలంగా ఉన్నటువంటి ఓపెన్ ఏరియా రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇటువైపు వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా వదలడం జరిగింది. సెట్ బ్యాక్ ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాను. హాల్ ఏరియా కవర్ చేస్తున్నాము. హాల్ ఏరియా చూసుకున్నట్లయితే చాలా విశాలంగా రావడం జరిగింది. స్పేసెస్ ఉన్నటువంటి హాల్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఆపోజిట్ లో చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ పాయింట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ పైన ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. వెంటిలేషన్ పెద్ద సైజ్ గా ఉన్నటువంటి విండోస్ ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్ డోర్ అనేది బ్యాక్ సైడ్ నుంచి మరొకసారి కవర్ చేస్తున్నాము. మెయిన్ డోర్ పక్కన వచ్చేసి విశాలంగా ఉన్నటువంటి పెద్ద సైజ్ విండో రావడం జరిగింది. అండ్ ఇక్కడ వాల్ కి చూసుకున్నట్లయితే వాల్ పోస్టర్ అనేది రావడం జరిగిందండి. చాలా నీట్ గా డిజైన్ ఉండే విధంగా వాల్ పోస్టర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఉన్నటువంటి డైనింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. డైనింగ్ ఏరియా చూసుకున్నట్లయితే విశాలంగా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పాయింట్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ రావడం జరిగింది. సో అటాచ్డ్ వాష్రూమ్ చూసుకున్నట్లయితే స్పేసెస్ గా ప్రొవైడ్ చేస్తారు. వాల్ కి వచ్చేసి టైల్ చెక్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ డైనింగ్ ఏరియాలో ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. చాలా నీట్ గా ఉన్నటువంటి సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ వచ్చేసి పెద్ద సైజ్ గా రావడం జరిగింది. అండ్ ఇక్కడ వాల్ కి వచ్చేసి టైల్ చెక్ చేశారు. వుడ్ వర్క్ చేయించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వుడ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మరొకటి వుడ్ వర్క్ అనేది రావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాస్తు ప్రకారంగా ఈస్ట్ వైపు ఉన్నటువంటి డోర్ అనేది క్లియర్ గా కవర్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికంటే బిఫోర్ ఇక్కడ ఉన్నటువంటి సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. కిచెన్ ఏరియాలో వచ్చేసి సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. ఈస్ట్ వైపు డోర్ నుంచి బయట వైపు వచ్చి చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి యూటిలిటీ ఏరియా లాగా ప్రొవైడ్ చేస్తారండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా లాగా సెటప్ చేస్తారు. వాష్ ఏరియాలో వాల్కి వచ్చేసి టైల్ చెక్ చేస్తారు. అండ్ ఇక్కడ ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. పూజా రూమ్ అనేది కవర్ చేస్తున్నామండి. పూజా రూమ్ చూసుకున్నట్లయితే ఒక రూమ్ లాగా సెటప్ చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న టూ బిహెచ్కే కి సంబంధించిన పూజా రూమ్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. అండ్ కబోర్డ్ చేయించడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే నీట్ గా రావడం జరిగింది. పెద్ద సైజ్ గా ఉన్నటువంటి బెడ్రూమ్ రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఏదైతే రిపేర్ వర్క్ ఉందో ఇదంతా కంప్లీట్ చేసిస్తామని చెప్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి కబోర్డ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ లో కబోర్డ్ వర్క్ చేయించడం జరిగింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్న సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. ఫాల్ సీలింగ్ వర్క్ చేయించడం జరిగింది. వెంటిలేషన్ దానికి విండోస్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. వాల్ కి వచ్చేసి టైల్ చెక్ చేయడం జరిగింది. క్వాలిటీగా ఉన్నటువంటి డోర్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కవర్ చేసుకొని టెర్రస్ పైనకి వెళ్ళేసి లొకేషన్ అంతా చూపిస్తూ ఈ house యొక్క రేట్ అనేది బెడ్రూమ్ సంబంధించిన చౌకట్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించినటువంటి డోర్ అనేది క్వాలిటీగా డోర్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి విండో ప్రొవైడ్ చేస్తారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే సైజ్ ప్రకారంగా నీట్ గా రావడం జరిగింది. వాల్కి వచ్చేసి బ్యూటిఫుల్ గా డిజైన్ ఉన్నటువంటి వాల్ పోస్టర్ ఇవ్వడం జరిగింది. అండ్ పైన వచ్చేసి సీలింగ్ వర్క్ చేయించారు. ఫాల్ సీలింగ్ వర్క్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము.
అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్ వర్క్ అంతా క్లియర్గా కవర్ చేస్తున్నామండి. ఈ హౌస్కి వచ్చేసి విత్ కబోర్డ్ వర్క్స్ తోటి సేల్ చేస్తున్నారు.
టెర్రస్ పైకి
రావడం జరిగింది. టెర్రస్ పైనకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా క్లియర్గా కవర్ చేస్తున్నాము. థర్టీ ఇంటూ ఫార్టీ సెవెన్ డైమెన్షన్లో ఉంటుందండి. ఎంవీఎస్ఆర్ కాలేజ్ నుంచి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ house యొక్క రేట్ అన్నది ఒక కోటి ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అన్నది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన వస్తున్న నెంబర్ కాల్ చేసి ఈ house విజిట్ చేసి ఈ house అనేది బుక్ చేసుకోవచ్చు. Thank you అండి. Thank you so much.